ప్రజలకు భరోసా కల్పించడానికి తురకపాలెం ప్రాంతానికి చంద్రబాబు వెళ్లాలని చాలామంది కోరుకుంటున్నారు. మరి మీరేమంటారు? ఆయనే మిమ్మల్ని సలహా అడిగితే ఏం చెప్తారు? చంద్రబాబు వెళ్ళాలి, వెళ్ళక్కర్లేదు, ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఈ కామెంట్స్ ఆయన చూసేలా చేస్తాను నేను. ఇది నా బాధ్యత, ఇది నా మాట. సో గుండెల మీద చేసుకుని మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. కనీసం ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. వీడియో ఆఖరి దాకా చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి దీంట్లో. వరుస మరణాలతో గుంటూరు జిల్లా తురకపాలెంలో మరణ మృదంగం మోగుతోంది. అంతు చిక్కని మరణాలతో గ్రామస్తులు వణికిపోతున్నారు. నాలుగు నెలల వ్యవధిలో నలభై మంది గ్రామస్తులు ప్రాణాలు కోల్పోవడం స్థానికులకి తీవ్ర భయాందోళన గురిచేస్తుంది. జ్వరం, దగ్గు, ఆయాసంతో ఆసుపత్రిలో చేరిన వారు తిరిగి ఇంటికి రావట్లేదు. చికిత్స పొందుతూ మృత్యు ఒడిలోకి చేరుతున్నారు. ఒక ఇంట్లో అంత్యక్రియలు పూర్తయ్యేలోపే మరొకరు చనిపోతున్నారు. దీంతో స్థానికులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. మరణాల సంఖ్య గ్రామంలోని ఎస్సీ కాలనీలోనే ఎక్కువగా నమోదు కావడంతో మూఢనమ్మకాలకి దారితీస్తుంది. తురకపాలెం గ్రామానికి ఇటీవల నలువైపులా ఏర్పాటు చేసినటువంటి బొడ్రాయే ఈ మరణానికి కారణమని స్థానికులు చెప్తున్నారు. మూడు వైపులా బొడ్రాయిలు సరిగ్గా ఉన్నాయి. ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేసిన బొడ్రాయి వంగి ఉండడంతో మరణాలు సంభవిస్తున్నాయని తెలిపారు. ఊరికి మధ్యలో ఉన్నటువంటి ఆ రాయికి సంబంధించిన మార్పులు చేయడంతో పాటు ఊరి పొలిమేరలో నిర్వహించిన పూజలు, దుష్టశక్తుల వల్లే పల్లిలో అందరూ చనిపోతున్నారని మూఢనమ్మకం ప్రబలింది. గ్రామానికి అరిష్టం జరగకుండా ఏర్పాటు చేసే బొడ్రాయిని ఎలా పడితే అలా కాకుండా నియమనిష్టలతో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుందని స్థానికులు అంటున్నారు. వంగిపోయిన బొడ్రాయిని సరిచేయాల్సిన అవసరం ఉందని కొందరు నమ్ముతున్నారు. స్థానిక ఎమ్మెల్యే రామాంజనేయుల ఆదేశాలతో వైద్య ఆరోగ్య శాఖ రంగంలో దిగింది. తురకపాలెంలో సంభవిస్తున్న మరణాల మీద వైద్య బృందం ఇంటింటికి సర్వే నిర్వహిస్తోంది. ఎస్సీ కాలనీలోని పారిశుద్ధ్య లోపం, క్వారీ కాలుష్యం, కలుషిత భూగర్భ జలాలు అనారోగ్యాన్ని దారితీస్తున్నాయని వైద్య బృందం గుర్తించింది. మృతుల కుటుంబాలకి వైద్య పరీక్షలు నిర్వహించారు. వారికి సంబంధించిన రక్త పరీక్ష నమూనాలను కూడా సేకరించారు. మయోడోలిస్ బ్యాక్టీరియా కారణంగా మరణాలు సంభవిస్తున్నాయా అనే ప్రశ్న కూడా ఉంది. అయితే అఫీషియల్గా ఎవరు ఏమీ చెప్పలేదు. వైద్య పరీక్షల్లో కూడా ఆసక్తికర విషయాలు తెలుస్తున్నాయి. ఎనభై శాతం మంది పురుషుల్లో రక్తపోటు, మధుమేహం వంటి సమస్యలు బయటపడ్డాయి. కొందరిలో కిడ్నీ పనితీరు మందగించినట్టు గుర్తించారు. మరికొందరికి చిన్న గాయాలు ఇన్ఫెక్షన్కు గురై పుండుగా మారి ప్రాణాంతకంగా మారుతున్నాయి. గ్రామంలో సంభవిస్తున్న మరణాలతో భయపడిపోతున్నటువంటి స్థానికుల్లో ధైర్యం నింపుతోంది వైద్య బృందం. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, లోతైనటువంటి అధ్యయనం ఖచ్చితంగా చేస్తామని, ప్రజలకు అవసరమైన వైద్య చికిత్స అందిస్తామని వైద్య అధికారులు స్పష్టం చేస్తున్నారు. రీసెంట్గా ఈ ప్రాంతానికి నేరుగా వెళ్ళి సత్యకుమార్, మంత్రి సత్యకుమార్ కూడా ఇక్కడ పర్యటన చేసి ప్రజలకి భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని ఆయన చేశారు. ఉన్నతాధికారులతో సకాలంలో సమాచారం ఇవ్వలేదని కూడా ఆయన ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. ఐఏఎస్ అధికారి ఆధ్వర్యంలో విచారణ కమిటీ వేస్తున్నామని, తప్పని తేలితే డిఎంహెచ్ఓ మీద చర్యలు తీసుకుంటామని తెలిపారు. తురకపాలెంలో త్వరలోనే సాధారణ పరిస్థితులు ఏర్పడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. మంత్రితో పాటు పత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు కూడా ఇక్కడ పర్యటన చేశారు. ప్రాథమికంగా నిర్వహించినటువంటి వైద్య పరీక్షల్లో మెలోడియాసిస్ ఆనవాళ్లు లేవు అని పేర్కొన్నారు. రక్త నమూనాలు సేకరించి చెన్నై ప్రయోగశాలకు పంపినట్టు వెల్లడించారు. ఫలితాలు ఇంకా రాలేదని, కానీ తప్పకుండా ఏదో వైరస్ మాత్రం ఉందని భావిస్తున్నట్టు పేర్కొన్నారు. మంగళగిరి ఎయిమ్స్ బృందం తురకపాలెం వస్తోందని కూడా తెలిపారు మంత్రి.